ఇప్పుడు మనం సోషల్ మీడియాలో వింటుంది ఒక్కటే ఒక నినాదం, గో బ్యాక్ మార్వాడి. ఈరోజు మనం మార్వాడీలు బిజినెస్ లో ఎదగడానికి రీజన్స్ ఏంటో తెలుసుకుందాం. వాళ్ళు తరచుగా చెప్తున్న నినాదం ఒకటే ఉంది, ఎక్కడైతే ఎడ్ల బండి వెళ్ళదో అక్కడికి మార్వాడి వెళ్తాడు అని. ఆ నినాదంతో వాళ్ళు చిన్నప్పటి నుంచి పిల్లలకి బిజినెస్ పాఠాలు నేర్పుతారు, స్ట్రాంగ్ గా బిల్డ్ చేస్తారు. లేట్ నైన్టీన్త్ సెంచరీలో మార్వాడీలు మన దగ్గరికి వచ్చారు. ముఖ్యంగా నిజాం ప్రభుత్వ కాలంలో టెక్స్టైల్స్ వ్యాపారం కోసం, ఇంకా ఇతర బిజినెస్ల కోసం ఇక్కడే స్థిరపడ్డారు. ఎందుకంటే అప్పట్లో ఇక్కడ మంచి అవకాశాలు కనిపించాయి. ఇప్పుడు మనం ఏ ఊరికి వెళ్ళినా మార్కెట్ ప్లేస్లలో మార్వాడీలు కనిపిస్తారు. వారు బలంగా ఎదగడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడం. సెకండ్ వచ్చేసి డబ్బు పెట్టుబడులు పంచుకోవడం. థర్డ్ వచ్చేసి కొత్తగా ఉన్నప్పటికీ కస్టమర్లకి క్రెడిట్ మీద వస్తువులు ఇవ్వడం. ఈ సహకారం, నమ్మకం వల్లే వాళ్ళ కమ్యూనిటీ బలంగా పెరిగింది. ఇలాగే వారు next jewellery, real estate, textiles, sweet business లాంటివి అన్నిట్లోనూ ఎదిగారు. మార్వాడీల విజయ రహస్యం ఒకటే, ఒకరినొకరు తోడుగా నిలబెట్టుకోవడం, పట్టుదలతో ముందుకు సాగడం. అందుకే నేడు వారు ఉన్న చోటే మార్కెట్ బలంగా ఉంటుంది.